T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఉగాది ఈ క్రోధీనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సంపూర్ణ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి క్రోధినామ సంవత్సరం రెండు సంపూర్ణంగా ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు ఉంది. రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉంది. కాబట్టి ఈ మే వరకు కూడా గురుడు మూడవ ఇంట లోహమూర్తిగా ఉన్నాడు. మరి నాలుగవ ఇంట లోహమూర్తిగా మీకు సంచారం చేస్తున్నాడు. శని జన్మరాశిలో రజతమూర్తిగా ఉన్నాడు. రాహు రెండవ ఇంట, కేతువు ఎనిమిదవ ఇంట రజతమూర్తులుగా సంచారం చేస్తున్నారు. కాబట్టి మనకి ఈ Kumbha Rashi వారికి ఏలినాటి శని గ్రహ ప్రభావం ఉంది కాబట్టి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లోపం ఉంటుంది. పాపం అప్పుల్లో కూరుకుపోయాము, డబ్బుల్లో అన్నీ కూడా ఖర్చు అయిపోయినాయి, మనకి ఆదాయం కొత్తగా ఉద్యోగాలు రావడం లేదు, లేకపోతే కొత్తగా వ్యాపారం రావట్లేదు, వస్తే వాళ్ళు డబ్బులు ఇవ్వట్లేదు. ఇలాంటి పాపం సింహాల్లాగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా Kumbha Rashi వాళ్ళు కొంచెం కుదేలైపోయి ఉన్నారు. మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మీకు చక్కగా మళ్ళీ పనులు దొరుకుతాయి. మీకు ఏమాత్రమే మీ గ్రహస్థితి అంతా కూడా పాడైపోయింది అని మీరు అనుకుంటున్నారేమో, కేవలం ఏలినాటి శని దోషం ఒక్కటే పీడిస్తుంది. అష్టమ శని ఒక్కటి మీకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది, డిప్రెషన్లోకి పడేస్తుంది. కాబట్టి ఈ డిప్రెషన్ని మీరు తప్పించుకోగలిగితే కనుక మీ అంత అదృష్టవంతులే లేరు. కాబట్టి వృత్తి ఉద్యోగ విషయాల్లో మీకు ప్రమోషన్స్ అనేటటువంటిది Kumbha Rashi వారికి రావడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. మీకు విదేశాలకు ఖచ్చితంగా మీరు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. మీ పిల్లలు మరి మేము కనీసం మీరు కాకపోయినా మరి మీ ఇంట్లో వాళ్ళ పిల్లలు, కోడళ్ళు, కూతుర్లు వీళ్ళు వెళ్ళడం అనేటటువంటిది Kumbha Rashi వాళ్ళకి జరుగుతుంది. కొంచెం ఆలస్యమైన అంటే ఏలినాటి శని ప్రభావంలో ఏంటంటే కొంచెం ఆలస్యంగా పనులు జరుగుతూ ఉంటాయి. ఎంతవరకు గవర్నమెంట్ పనులు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అటువంటివన్నీ కూడా మీకు పూర్తి కావడం అనేటటువంటిది జరుగుతుంది. ఏమాత్రం మీ ధైర్యాన్ని పోగొట్టుకోకండి. అన్ని రాసుల్లో కల్లా Kumbha Rashi the best రాశి మరి లా అటు అందువలన మీరు ఈ యొక్క Kumbha Rashi సింహాల్లా ఉన్నటువంటి వాళ్ళు మీ మొహాలన్నీ కూడా మరి డల్గా ఉండేసరికి మాకు కూడా చాలా బాధగా ఉంటుంది. కాబట్టి ఈ Kumbha Rashi వాళ్ళు ఏం చేయాలి? విద్యార్థులు వీళ్ళు బాగా చదవాలి. విదేశాలకు వీళ్ళకి ఛాన్స్ వస్తుంది. విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు వస్తాయి మీరు కోరుకున్న చోట. కానీ మీరు కోరుకున్న కోర్సుల్లో సీట్లు రావు. కోర్సుల్లో వస్తే మీరు కోరుకున్న యూనివర్సిటీల్లో మీకు సీట్లు రావడం అనేటటువంటిది కొంచెం తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క Kumbha Rashi వారికి చక్కగా వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. మీ మనవాళ్ళ వల్ల మీరు చాలా సంతోషాన్ని కలుగుతారు. పిల్లల అభివృద్ధి, ఉద్యోగాలు ఇంతవరకు రానటువంటి వాళ్ళకి మీ పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు రావడం, తర్వాత అప్పుల బాధలో మీరు కూరుకుపోయాము అనేటటువంటి బాధ ఉంటుంది. మీకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల మీకు కొన్ని అనేకమైనటువంటి సమస్యలు అనేటటువంటివి మీకు సంప్రాప్తం అవుతాయి. అయితే ఇవన్నీ కూడా తీరిపోతాయి అన్నమాట. ఈ సంవత్సరం చక్కగా ఉంది మీకు. అయితే మరి ఈ యొక్క Kumbha Rashi వారు సొంత ఇళ్ళు అనేటటువంటి కొంటారు, సొంత స్థలాలు. అరే ఆస్తులు అమ్మేసుకున్నాం మేము బాధలో ఉండాల్సినటువంటి అవసరం లేదు, డబ్బులు అవే వస్తాయి ఆటోమేటిక్గా. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ Kumbha Rashi వారికి ఏం చేయాలండి? ఏలినాటి శని దోషం జరుగుతుంది కదా, అష్టమ కేతు ఉన్నాడు కదా, మరి కేతు జపం చదవండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతు కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి అదే చిత్రవర్ణం మల్టీ కలర్డ్ అన్ని రంగులు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. అలాగే శని జపం చేసి శని స్తోత్రాలు చేసి శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి పేద బ్రాహ్మణులకి దానం చేయండి. ఆ విధంగా గరికగడ్డితో గణపతిని ఆరాధించండి, మీకు అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి సకల సంపదల్ని, ఐశ్వర్యాలని, తర్వాత సత్సంతానాన్ని, అన్ని సమస్యల నుంచి మీకు విముక్తిని ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు.